నాకు తెలియదు, నేను చేయలేదు అంటారు తమన్నా. అరే మీకు తెలియకుండా ఎలా జరిగింది మేడం అంటారు నెటిజన్లు. ఇన్స్టా ఈ సంగతి ఏంటి చూడు, నాకు చాలా పనులున్నాయంటూ విసుక్కుంటున్నారు మిల్కీ బ్యూటీ. ఇంతకీ తమన్నాకు వచ్చిన కొత్త చిక్కేంటి?
పాటలో నువ్వు కావాలయ్యా అని అన్నారేమో కానీ ఈ కాంట్రవర్సీని మాత్రం కావాలనుకోలేదు తమన్నా. సందీప్ రెడ్డి వంగ, దీపికా పదుకొనే మధ్య జరుగుతున్న ఇష్యూలో లేటెస్ట్ ఎంట్రీ తమన్నా అంటూ వైరల్ చేస్తున్నారు నెటిజన్స్. దీపికకు మిల్కీ బ్యూటీ సపోర్ట్ అదుర్స్ అంటోంది దీప్ సైన్యం. అప్పుడెప్పుడో చపాక్ ప్రమోషన్స్లో దీపిక చెప్పిన మేల్ డామినేటెడ్ మాటల క్లిప్ని షేర్ చేశారు ఒక నెటిజన్. దానికి తమన్నా ఒక లైక్ కొట్టారు. ఈ క్లిప్ ఇప్పుడు నెట్టింట్లో స్ప్రెడ్ అవుతోంది. అయితే దానితో నాకేం సంబంధం లేదు అంటూ విసుక్కుంటూ తన స్టేటస్లో ఒక వీడియో పోస్ట్ చేశారు మిల్కీ బ్యూటీ. నాకు తెలియకుండా ఇదెలా జరుగుతుంది, దీని సంగతేంటో చూడు అంటూ కమెంట్ కూడా పెట్టారు తమన్నా. స్పిరిట్ స్టోరీని నమ్మి షేర్ చేసుకుంటే లీక్ చేయడమేంటి, కొత్త నటిని ఎదగనివ్వకుండా తొక్కేయాలని చూడ్డమేంటి అంటూ ఈ మధ్య సందీప్ పరోక్షంగా దీపిక మీద ఫైర్ అయ్యారు. దీనిమీద చాలా హుందాగా స్పందించారు దీపిక. నా మానసిక ప్రశాంతత నాకు ముఖ్యం, మనసు చెప్పిందే చేస్తా, నిజాయితీగా ఉంటా అంటూ సందీప్ ప్రస్తావన లేకుండానే కౌంటరిచ్చారు దీపిక. ఈ టాపిక్ జరుగుతున్న టైంలో దీపిక పోస్టుకు తమన్నా లైక్ కొట్టడం కాంట్రవర్సీని కోరి తెచ్చుకున్నట్టయింది.